జాతీయ డెంగ్యూ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి సంతపేట గుప్తా పార్కు వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం, ప్రతిజ్ఞ కార్యక్రమాలను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ వి సుజాత మాట్లాడారు. డెంగ్యూ వ్యాధి ఏడిస్ ఈజిప్టై ఆడదోమ కుట్టడం ద్వారా ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందుతుందని చెప్పారు. కంటి నొప్పి, కంటి వెనుక భాగంలో నొప్పి, కళ్ళు ఎర్రబారటం, కండరాల నొప్పులు, జుట్టు ఊడిపోవడం, చర్మంపై గుండ్రటి ఎర్రటి మచ్చలు లక్షణాలన్నారు. అలాగే వాంతులతో కూడిన తీవ్రమైన జ్వరం లక్షణాలు కలిగి ఉంటుందన్నారు. పగటిపూట కుట్టే ఈ దోమ ద్వారా 7 నుండి 10 రోజుల్లో వ్యాధి లక్షణాలు బయటపడతాయని చెప్పారు. వ్యాధి లక్షణాలు కనపడిన వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలలో సంప్రదించి పరీక్షలు చేయించుకొని తగిన చికిత్స సకాలంలో తీసుకుంటే ఈ వ్యాధి నయమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో DLATO SK Khadarvali, K Kanakaratnam, assistant malaria officer V Nagarjunarao, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా కుటుంబాన్ని, నా సమాజాన్ని డెంగ్యూ వంటి వ్యాధుల నుంచి రక్షించేందుకు ప్రామాణికంగా చర్యలు తీసుకుంటాను. డెంగ్యూ నియంత్రణలో నా వంతు పాత్ర పోషిస్తానని నా వంతు ప్రతిజ్ఞ చేస్తున్నాను. చిన్న జాగ్రత్త, పెద్ద రక్షణ.